అధికారంలోకి వచ్చిన తర్వాత పుతిన్ రష్యాకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించారు. కానీ దానికి పెద్ద మూల్యం చెల్లించాల్సి వచ్చింది: ప్రజాస్వామ్యం. పుతిన్కు వ్యతిరేకంగా గొంతు విప్పినవారు ఒక్కొక్కరుగా రహస్య పరిస్థితులలో చంపబడటం ప్రారంభించారు. ఇది ఒక కొనసాగుతున్న కథగా మారింది. విషపూరిత సూదులు, బుల్లెట్లు, టీలో కలిపిన రేడియో ధార్మిక పదార్థాలు, శత్రువులను తొలగించడానికి కేజీబీ ఉపయోగించిన అవే పద్ధతులు. Anna Politkovskaya, Alexander Litvinenko, Boris Nemtsov, ఇటీవల అలెక్సీ నవల్నీ వరకు పుతిన్ విమర్శకుల జాబితాలో బాధితులు చాలామంది ఉన్నారు. ప్రతి మరణం తరువాత రష్యా ప్రభుత్వం పాశ్చాత్య కుట్ర అని ఆరోపిస్తూ చేతులు దులుపుకుంది. అధికారంలో కొనసాగడానికి పుతిన్ ఎంత దూరమైనా వెళ్లారు. వరుసగా రెండుసార్లు కంటే ఎక్కువ అధ్యక్షుడిగా ఉండలేరన్న నిబంధనను అధిగమించడానికి తన నమ్మకస్తుడైన మెద్వెదేవును అధ్యక్షుడిగా చేసి తాను ప్రధానమంత్రి అయ్యారు. ఆ తరువాత తన 83 ఏళ్ల వయసు వరకు, అంటే 2036 వరకు అధికారంలో కొనసాగడానికి రాజ్యాంగాన్నే సవరించారు. నేడు పుతిన్ కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక పెద్ద ప్రభుత్వ వ్యవస్థ. రష్యాలో నిజమైన ప్రజాస్వామ్యం రావడానికి ఇంకా ఎన్ని విప్లవాలు అవసరమవుతాయి? విమర్శకుల రక్తంతో వ్రాయబడిన ఈ ప్రశ్నను రష్యా ప్రపంచం ముందు ఉంచుతోంది.